ఉద్యోగాలు లేక నిరుద్యోగులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ అన్నారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ ప్రభుత్వాలు నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడంలో ఘోరంగా విఫలమయ్యాయని ఆరోపించారు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డికి మద్దతుగా బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ బుధవారం నల్గొండ పట్టణంలోని జిల్లా కేంద్ర గ్రంథాలయం, మున్సిపల్, జిల్లా పరిషత్ రిజిస్ట్రేషన్ కార్యాలయాలతో పాటు పలు ప్రైవేటు కాలేజీల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గుజ్జుల ప్రేమేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. అనంతరం బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, జీవో నెంబర్ 46, జీవో 317పై కాంగ్రెస్ నాయకులు ఎన్నో హామీలు ఇచ్చినప్పటికీ నేటి వరకు కూడా వాటిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని, మరోవైపు ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పి మోసం చేశారని, ఇచ్చిన హామీలన్నీ కాగితాలకే పరిమితమయ్యాయని విమర్శించారు. ఇచ్చిన హామీలపై ప్రజల తరపున ప్రభుత్వాన్ని నిలదీసే వ్యక్తి శాసనమండలిలో ఉండాలని, అలాంటి వారు చట్టసభల్లో ఉంటే నిరుద్యోగుల హామీలు నెరవేరుతాయని అన్నారు. ఇటీవల జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో సైతం ప్రధాని మోడీ నాయకత్వాన్ని ప్రజలు స్వాగతించారని, తెలంగాణ రాష్ట్రంలో రెండంకెల స్థానాలలో బీజేపీ విజయం సాధించబోతుందని చెప్పారు. నిరంతరం ప్రజల సమస్యలపై పోరాడే ప్రేమేందర్ రెడ్డికి అందరూ అండగా ఉండాలని, ఆయనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థులు ఇద్దరు గతంలో బీజేపీలో పనిచేసి బయటకు వెళ్లిన వారేనని పట్టభద్రులు ఆలోచించి ఓటు వేయాలని కోరారు. బీఆర్ఎస్ కుటుంబ పాలనకు విసిగి వేసారి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెడితే ఆ పార్టీకి పరిపాలన ఎలా చేయాలో అర్థం కావడం లేదని, గతంలో 50 ఏళ్లు దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ తాము ఇప్పుడు కొత్తగా అధికారంలోకి వచ్చామని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. రాష్ట్రాన్ని పరిపాలించలేక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బొక్కబోర్లా పడ్డారని, వాటిని కప్పిపుచ్చుకోవడానికి పూటకో మాట మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని అన్ని వర్గాల ప్రజలతో పాటు కాంగ్రెస్ నాయకులు సైతం విమర్శించారని, తీరా అధికారంలోకి వచ్చాక ఇప్పుడే కొత్తగా అప్పులు చేసినట్లుగా తెలిసినట్లు మాట్లాడడం వింతగా ఉందని, లంకెబిందెలు దొరుకుతాయని అనుకున్నామని ముఖ్యమంత్రి మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. ఎన్నికలకు ముందు విద్యార్థులకు, నిరుద్యోగులకు, ఉద్యోగులకు ఎన్నో హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఒక్క హామీని కూడా ఎందుకు నెరవేర్చలేదని ప్రశ్నించారు. శాసనమండలిలో బీజేపీకి ఉపాధ్యాయుల తరపున ఏవీఎన్ రెడ్డి ఎమ్మెల్సీగా ఉన్నారని, పట్టభద్రుల తరపున ప్రేమేందర్ రెడ్డి సైతం ఉంటే ఇద్దరూ కలిసి ఉద్యోగులు, నిరుద్యోగుల పక్షాన ప్రభుత్వంపై గట్టిగా పోరాటం చేస్తారని, దీనిని దృష్టిలో ఉంచుకొని పట్టభద్రులందరూ ఆలోచించి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గుజ్జుల ప్రేమేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి, బీజేపీ జిల్లా ఇన్ఛార్జ్ సుభాష్, పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేతకాని, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్, నల్గొండ ఎంపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి, ఎస్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు కళ్యాణ్ నాయక్, గోలి మధుసూదన్ రెడ్డి, వీరెల్లి చంద్రశేఖర్, కనుమంతరెడ్డి శ్రీదేవిరెడ్డి, Kankanala Nivedita, parliament co convener Pilli Ramaraju, Medak parliament ప్రభారి Baswapuram Lakshminarayana, BJP media convener Gaddam Mahesh, జిల్లా ప్రధాన కార్యదర్శి పోతేపాక లింగస్వామి, జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు రావెళ్ల కాశమ్మ, ఆవుల మధు, సుధాకర్ రెడ్డి, శాంతి స్వరూప్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉప ఎన్నిక ఎమ్మెల్సీ అంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి జరుగుతున్నటువంటి ఉప ఎన్నికలో భాగంగా ఖమ్మం, వరంగల్, నల్గొండ ఉమ్మడి జిల్లాల్లో ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఇవాళ జరుగుతూ ఉంది. ఈ నెల 27 నాడు మరి ఎన్నిక జరుగుతున్నటువంటి సందర్భంలో ఈ ఉప ఎన్నిక ఇంతకుముందు టీఆర్ఎస్ పార్టీ నుంచి ఇక్కడ గెలిచినప్పటికీ ఈ ఎన్నికలో ప్రముఖంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు ఇవాళ మా పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ నుంచి, కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నారు. కొంతమంది ఇండిపెండెంట్ కూడా ఉండొచ్చు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుభవం లేమితో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలో తోచనటువంటి స్థితిలో రోజుకో రకంగా మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మరి ఈరోజు ప్రతిపక్షంగా భారతీయ జనతా పార్టీ అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షంగా 8 మంది అసెంబ్లీ సభ్యులతో భారతీయ జనతా పార్టీ ఇవాళ ప్రజల పక్షాన ఒక పక్క అసెంబ్లీలో పోరాటం చేయడానికి సిద్ధమై మరి ఈరోజు కౌన్సిల్లో ఈ ఎలక్షన్ ముఖ్యంగా శాసన మండలి సభ్యునిగా మనం అందరూ కూడా ఎన్నుకోబోతారు రేపు. మరి ఇప్పటికే శాసన మండలిలో ఉపాధ్యాయుల కోటా నుంచి ఎన్నికైనటువంటి ఏవిఎన్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా ఉన్నారు. మరి ఇవాళ గ్రాడ్యుయేట్స్ పట్టభద్రుల నుంచి ఎన్నుకోబోతున్నటువంటి ఈ ఎన్నికలో ప్రేమేందర్ రెడ్డి గారిని గతంలో కూడా పోటీ చేసినారు వారు. ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించి ఈ యొక్క విద్యార్థుల, నిరుద్యోగుల, ఉద్యోగుల సమస్యలతో పాటు అనేక మంది విద్యావంతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన శాసన మండలిలో ప్రశ్నించడానికి పూర్తిగా అవగాహన కలిగినటువంటి ప్రేమేందర్ రెడ్డి గారిని ఇక్కడ గెలిపించుకుంటే నిష్పక్షపాతంగా ఎవరితో రాజీ లేకుండా, రాజీ పడకుండా ప్రజల పక్షాన పోరాటం చేసేటటువంటి నాయకత్వం కేవలం భారతీయ జనతా పార్టీకే ఉన్నది ఇవాళ.